హాయ్ అండి, welcome to Husitha Kitchen. ఈరోజు మనం ఎంతో రుచికరమైన టేస్టీగా ఉండే mutton curry చేసుకోబోతున్నాం అన్నమాట. ఈ కర్రీ అనేది చాలా ఈజీ అండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది చేయడం అనేది. చాలా అంటే చాలా ఈజీ. ఒక్కటే ఒక మసాలా నేను ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఆ మసాలా వేస్తే ఆ టేస్టే వేరే లెవెల్ ఉంటుందన్నమాట. సో దీనికోసం నేను ఒక కేజీ మటన్ తీసుకున్నాను. ఒక కేజీ మటన్ తీసుకొని చేస్తున్నాను అనమాట. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో మంచి మంచి రెసిపీస్ మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే. ప్రిపరేషన్ చూద్దామా? నేను mutton curry కోసం ఒక కేజీ మటన్ తీసుకున్నాను అనమాట. మటన్ అనేది చా చూడండి ఎంత నీట్గా ఉందో. బాగా నీట్గా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఆ టేస్ట్ వేరుంటుందన్నమాట. పెద్దగా ఉంటే బాగుండదు. సో దానికోసం పప్పు కుక్కర్ తీసుకోను. Tea two two table spoon oil వేసాను. పప్పు కుక్కరు చాలా త్వరగా అయిపోతుందని మీరు నార్మల్గా కావాలంటే నార్మల్గానే చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. దానికోసము ఒక కిలో మటన్ తీసుకున్నాను అనమాట. ఒక కిలో మటన్కి అయ్యే మసాలాలు నేను చెప్తాను. ఉప్పు కారం కానీ ఒక కిలోకి ఎంత వేసుకోవాలో అంత చెప్తాను అనమాట. టూ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకున్నాను అనమాట. ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత నెక్స్ట్ కారం వేసుకుందామండి. త్రీ టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. నా ఎందుకంటే మా ఇంట్లో కారం కొంచెం మంట తక్కువ ఉంటుందన్నమాట. త్రీ టేబుల్ స్పూన్ వేసాను. మీరు మీ టేస్ట్ని తగినట్టు వేసుకోండి కారం అనేది, నో ప్రాబ్లము. తర్వాత టూ గ్లాసెస్ వాటర్ పోసాను అనమాట. వాటర్ అనేది ఎక్కువ వేయొద్దండి, మటన్లో మటన్ అనేది పీల్చుకోదనమాట వాటర్ను. సో టూ గ్లాసెస్ కేజీ మటన్కి సరిపోతుంది. ఇలా కలుపుకొని మొత్తము తర్వాత విజిల్కి పెట్టేయడమే అండి. ఒక సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు విజిల్ రానివ్వండి. అంతలోకి మసాలా చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ల ధనియాల పిండి తీసుకుందాము. టూ టేబుల్ స్పూన్ తీసుకోండి. తర్వాత హాఫ్ చెక్క, హాఫ్ చెక్క అంటే కొబ్బరికాయలో హాఫ్ కొబ్బరి ముక్క ఉంటుంది కదా, ఆ హాఫ్ కొబ్బరి ముక్క సన్న సన్న కట్ చేసి వేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుందాము. తర్వాత టూ టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్న తర్వాత ఆనియన్ అనేది ఒక్కటే తీసుకోండి. ఆనియన్ ఎక్కువ వేస్తే సవ్వదనం వస్తుందన్నమాట, ఎక్కువ వేయొద్దు. ఒక్కటేస్తే సరిపోతుందండి కేజీలోకి. మీరు ఒకవేళ హాఫ్ కేజీ అలా చేసుకుంటున్నారంటే చిన్న ఆనియన్ వేయండి, లేకుంటే హాఫ్ ముక్క వేయండి. చూడండి, ఇలా నేను మెత్తగా పట్టకుండా ఇలా దంచ మనం రోట్లో వేసి దంచుతే ఎలా అయితే వస్తుందో అలా చే అలా వేసాను అనమాట. సో ఇలా వడకలొడకలాగా పట్టుకోండి. అంతలోకి చూడండి మనకు సిక్స్ విజిల్స్ వచ్చేసాయన్నమాట. తర్వాత నెక్స్ట్ తీసి మూత తీసి చూస్తే ఇలా అవుతుంది. చూడండి, ఇలా మొత్తం కలుపుకొని తర్వాత ఈ ముక్క ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకుందామండి. ఇంకొకటి సాల్ట్ కూడా మనం ఇప్పుడే చెక్ చేసుకోవాలండి. ఉప్పు కారం అనేది కూడా. సాల్ట్ అయితే తర్వాత అయినా వేసుకోవచ్చు, కానీ కారం మాత్రం కంపల్సరీ ఇప్పుడే చెక్ చేసుకోవాలి. చూడండి, ముక్క అనేది ఇంకా ఉడకాలి, అంటే ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ రావాలన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇలా ఉడికింది. సో తర్వాత మనం ఆల్రెడీ మనం ప్రిపరేషన్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఈ మసాలా మొత్తం వేసేసి ఈ మసాలా అంతా వేసేసి బాగా కలుపుకుందాము. ఇప్పుడే ఒకవేళ మీకు కారం సరిపోలేదు, ఇంకా మనము కారం కావాలి అనుకుంటే కారం వేసుకోవచ్చు, సాల్ట్ కూడా వేసుకోవచ్చు అండి. నేను ఇంకా కొంచెము వాటర్ పడతాయి అన్నమాట. చూడండి, ఇప్పుడే చిక్కగా ఉంది, అందువల్ల నేను వాటర్ వేస్తున్నాను. కానీ mutton gravy చాలా బాగుంటుందండి ఈ మసాలాతో చేసుకున్న గ్రేవీ. సో అందువల్ల నేను కొంచెం గ్రేవీ కోసమని మా వాటర్ వేస్తున్నాను అనమాట. తర్వాత విజిల్ పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ రానివ్వండి. ఇలా విజిల్ పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ వచ్చినాక చూడండి ఎలా ఆయిల్ పైకి తేలుతూ రెడ్గా ఎలా ఉందో చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. సో ఇలా వచ్చిన తర్వాత బాగా కలుపుకొని, కారం అయితే ఇప్పుడు వేయొద్దండి, ఆల్రెడీ ఇంతకుముందే చెక్ చేసుకోమని చెప్పాను కదా. సాల్ట్ సరిపోలేదనుకుంటే మీరు వేసుకోండి, ప్రాబ్లం లేదు. తర్వాత మనం సర్వింగ్లోకి సర్వ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే అండి. ఈ ఒక్క మసాలా వల్ల ఆ గ్రేవీ కానీ మటన్ కానీ చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి రోటీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మసాలా వేసి ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఈ వీడియో ఇంకో కొంతమందికి వెళ్తుందనమాట. చాలా ఈజీగా చేసుకోవడానికి వాళ్ళకు చాలామందికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. సో మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.